రాష్ట్ర అవతరణ వేడుకలకు కేంద్ర ఎన్నికల సంఘం అనుమతి ఇచ్చింది. జూన్ 2న సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్ లో రాష్ట్ర ఆవిర్భావ వేడుకలు జరగనున్నాయి. గన్ పార్క్ లో అమరవీరులకు సీఎం రేవంత్ రెడ్డి నివాళి అర్పించనున్నారు. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి నాగేశ్వరచారిని అడిగి తెలుసుకుందాం. నాగేశ్వరచారి, రాష్ట్ర అవతరణ వేడుకలకు ఈసీ అనుమతికి సంబంధించి మీ వద్ద ఉన్న సమాచారం ఏంటి?
అశ్విని, రాష్ట్ర అవతరణ దినోత్సవం నిర్వహించేందుకు కేంద్ర ఎన్నికల సంఘం ప్రభుత్వానికి అనుమతించింది. దీంతో జూన్ 2వ తేదీన సికింద్రాబాద్ పరేడ్ మైదానంలో వేడుకలు నిర్వహించేందుకు ప్రభుత్వం ఏర్పాట్లను ప్రారంభించింది. ఆ రోజు ముందుగా గన్ పార్క్ లోని అమరవీరుల స్తూపం వద్దకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెళ్లి నివాళి అర్పించి అక్కడి నుంచి పరేడ్ మైదానానికి వెళ్లాలని ప్రాథమికంగా నిర్ణయించారు. ఈ జూన్ 2వ తేదీతో 10 ఏళ్లు పూర్తవుతున్న సందర్భంగా ఆ వేడుకల్ని ఘనంగా నిర్వహించాలని ప్రభుత్వం భావిస్తుంది. ఇటీవల నిర్వహించిన కేబినెట్ సమావేశంలోని ఈ అంశంపైన సుదీర్ఘంగా చర్చించారు. ఆ రోజు ఆ సోనియా గాంధీని కూడా ఆహ్వానించాలని కేబినెట్ తీర్మానం చేసింది. అదేవిధంగా ఉద్యమంలో క్రియాశీలక పాత్ర పోషించిన వారందరినీ, ఉద్యమకారులందరినీ కూడా ఘనంగా సత్కరించాలని కూడా ప్రభుత్వం నిర్ణయించింది. అయితే ఎవరెవరిని ఆ రోజు ఆహ్వానిస్తారన్న విషయం ఇంకా తేలాల్సిందే. అయితే ఆ రోజు సమావేశంలో మాత్రం కేసీఆర్ సహా ఉద్యమంలో పాల్గొన్న వారందరినీ కూడా ఆహ్వానిస్తామని మంత్రులు తెలిపారు. మొత్తం మీద ఆ రోజు ఘనంగా అటు ఒకవైపు రాష్ట్ర వ్యాప్తంగా ఉత్సవాలు నిర్వహించడంతో పాటు ప్రధానంగా పరేడ్ గ్రౌండ్స్ లో ప్రభుత్వం తరఫున ఆ ఉత్సవాలు, అదేవిధంగా ఉద్యమకారులు, రాష్ట్ర ఆవిర్భావానికి తోడ్పడినటువంటి వారందరినీ కూడా సన్మానించాలని నిర్వహించారు. అదేవిధంగా రాష్ట్ర అధికారిక గీతాన్ని కూడా ఆ రోజు లాంఛనంగా ఆవిష్కరించనున్నారు. అందెశ్రీ రచించిన ఆ జయ జయ హే తెలంగాణ ఆ గీతానికి కొంత తుది మెరుగులు కూడా దిద్దారు. ఇటీవలే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అందెశ్రీతో పాటు సంగీత దర్శకుడు కీరవాణితో కూడా ఈ అంశంపైన చర్చించారు. అదేవిధంగా రాష్ట్ర చిహ్నాన్ని కూడా సవరించాలని గతంలోనే ఆ కేబినెట్ నిర్ణయించింది. ఆ మేరకు సవరించిన చిహ్నము, అదేవిధంగా తెలంగాణ తల్లి రూపాన్ని కూడా ఆ రోజు ఆవిష్కరించే అవకాశం ఉంది. మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా 10 ఏళ్లు పూర్తవుతున్నాయి కాబట్టి ఒక ప్రత్యేక వాతావరణంతో రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించాలని ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. దీనికి సంబంధించి కొద్దిసేపటి క్రితమే సిఎస్ శాంతికుమారి వివిధ శాఖల ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించారు. ఎక్కడా కూడా ఎలాంటి లోటుపాట్లు లేకుండా ఘనంగా ఏర్పాట్లు చేయాలి, ప్రజలందరూ కూడా ఈ ఉత్సవాల్లో పాల్గొనే విధంగా తగిన ఏర్పాట్లు కూడా చేయాలని సిఎస్ ఆదేశించారు.
ధన్యవాదాలు నాగేశ్వరచారి.